చేశారు. ఫ్లవర్ కూడా షేడెడ్ వచ్చాయి అన్నమాట. ఇలా వస్తుంది. అన్ని 550లో కలర్స్ అన్నమాట. మీద కాబట్టి ఇంకా ఏ కలర్ అయినా బాగుంటది. ఈ రోజు మనం వచ్చేసాము Rama cloth stores కండి. చాలా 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 మంచి రెస్పాన్స్ వస్తుంది ఇక్కడ నుంచి. Thank you so much అండి మీ అందరికీ కూడా. ఈ రోజు మనం వచ్చేసిన Address ఏంటంటే Brindavan colony అండి, Nandamuri road, Vega jewellers road అన్నమాట. సో దీంతో పాటుగా ఇంకొక షాప్ Address కూడా చెప్తున్నాను. అది మనందరికీ తెలిసిందే, సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటది, Governorpet అండి. సో ఈ రెండు స్టోర్స్ లో కూడా మనకి sarees అవైలబుల్ గా ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసి వర్క్ sarees అయితే చూడబోతున్నాము, డిజైనర్ sarees అన్నమాట. మనకి ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి అండ్ క్లాత్ కూడా మనకి చాలా మంచి క్వాలిటీ అయితే వస్తుంది. డెఫినెట్ గా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు ఎలా తెప్పించుకోవాలని. స్క్రీన్ మీద మీకు నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు కొరియర్ పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. లేదు మాకు షిప్పింగ్ ఛార్జ్ పడుతుంది కాబట్టి అనుకుంటే మీరు నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేసి చక్కగా క్వాలిటీలు, క్లాత్, ఫ్యాబ్రిక్స్ అన్ని చూసి తీసుకోవచ్చు. ఇక లేట్ చేయొద్దండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. జార్జెట్ మీద మనకి చిన్న చిన్న ఒక కుందన్ వర్క్స్, స్టోన్ వర్క్స్ లాగా అలాగా పెయింట్ చేసిన sarees అయితే చూద్దామండి. ఇవి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇలా అన్నమాట. మనకి ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, అలా లేదు, స్టోన్ లా వచ్చింది. ఇలా డిజైనర్ sarees అన్నమాట. ప్రతిదీ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. శారీ మొత్తం మనకి ఇది జార్జెట్ అయితే వస్తుంది. అండ్ మనకి ఫ్లవర్ డిజైన్ తో పెయింటింగ్ వచ్చి మన దాని మీద గ్లిటర్ తో అయితే చక్కగా స్టోన్ లాగా మనకి డిజైన్ అయితే వచ్చిందండి. ఇలాగా డిఫరెంట్ sarees ఉన్నాయి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఒకసారి ఓపెన్ చేద్దాం, మీకు తెలుస్తుంది. ఇట్లా వస్తుంది శారీ లుక్ అయితే. ఇది పళ్ళు, ఇక్కడ చూసారు కదా, ఇది పళ్ళు. పళ్ళులో అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి అక్కడక్కడ డిజైన్ అయితే ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట. చిన్న చిన్న బంచెస్ లాగా లాస్ట్ లో మనకి అలా డిజైన్ వస్తుంది. కలర్ అయితే వైన్ షేడ్ అండి, కలర్ బాగుంది. అండ్ మనకి శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్ పడుతుంది. ఒకసారి మనం శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా చూసేద్దాం. ఇదిగోండి, ఇలా ఉంటుంది లుక్ అయితే. కలర్ ఎవరికైనా బాగుంటుందండి, నిండు కలర్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలరు. సో ఇలాంటి sarees మిస్ అవ్వద్దు. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్. కలర్స్ చూద్దాం. కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతాయి. ఇది డిజైన్ వచ్చింది కదా, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. కలర్ కూడా డిఫరెంట్ కలరు అండ్ డిజైన్ కూడా ఇలా డిఫరెంట్ గా అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి సింపుల్ బార్డర్ వచ్చింది. మనం ఫస్ట్ చూసిన దానిలోని ఇది ఒక కలరు, సేమ్ డిజైన్ వచ్చింది. దీనికి దీనికి కూడా సేమ్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. అండ్ డిజైన్ మనకి ఇది పెయింట్ వస్తుంది, బ్రష్ పెయింట్ వస్తుంది అనమాట.
పెయింట్ చేశారనమాట దీని మీద. అంటే మనకి శారీలో రాలేదు, ఇది డిజైన్ చేశారు ఇలా బ్రష్ పెయింట్. ఇలా అండి శారీ పెయింటింగ్ శారీ లుక్ అయితే వస్తుంది. ఇదంతా మనకి చిన్న చిన్న గ్లిటర్స్ తో డిజైన్ అయితే చేశారు బార్డర్ టైప్ లో. అండ్ శారీ మొత్తం కూడా మనకి అలాగా డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 575 రూపీస్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ, బాగుంది, కలర్ కూడా బాగుంది. ఇట్లా వస్తుందండి శారీ అయితే, బాగుంది కదా. ఈ ప్రింట్ వచ్చేసి చాలా బాగుందండి, డిజైన్ చాలా బాగా వచ్చింది. ఇది పళ్ళు. శారీలో అక్కడక్కడ కూడా మనకి బంచెస్ వస్తాయి, ఇట్లా కింద వైపున బంచెస్ వస్తాయి అన్నమాట. ఇలా పెద్ద బంచ్ వస్తుంది, చూసారు కదా. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ఎక్కడ, బ్లౌజ్ కూడా ఏదైనా పెయింట్ వచ్చి ఉంటది అనుకుంటున్నాను. ఇదిగోండి, చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి, బాగున్నాయండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది 575 రూపీస్. ఇది 550 రూపీస్. ఇలా పెద్దది వచ్చి డిజైన్ 575 రూపీస్. ఈ 575లో మనకి కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్, ఇంకా కలర్స్ అయితే ఉంటాయి. ఈ బ్లూ శారీ, దీనిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. అవి కలర్స్, ఇదిగోండి కలర్స్. ఇదే సేమ్ డిజైన్ వచ్చింది. 575 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చి వాటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ ఉంది 575లో. ఇది ఒక కలర్ ఉంది 625 అండి. కొన్ని డిజైన్ ని బట్టి చేంజ్ అవుతుంది. ఇది 625, ఇదైతే 550నే. అంటే మనకి కలర్ ని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది. ఇది 575. కాస్ట్ కూడా చెప్తాను క్లియర్ గా చూడండి. ఇది 550, అంటే ఇది సింగిల్ ఫ్లవర్ వస్తుంది, 550 ఓన్లీ. ఇది కూడా 550. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. గ్రీన్ కలర్, ఇది కూడా 550. ఇవన్నీ 550లో కలర్స్ అన్నమాట. ఇది కూడా 550. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఇది కూడా కలర్స్ మెరూన్. ఇది వచ్చేసి 550. ఇది కూడా వైన్ షేడ్. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. లేదా నియర్ బై ఉన్న వాళ్ళు మన రమా క్లాత్ స్టోర్స్ని విజిట్ చేయండి. Nandamuri Nagar, Brindavan colony. Stone work sarees అండి. ఇలా షుగర్ వర్క్ అంటారు కదా, ఈ sarees అన్నమాట. ఇవి కాస్ట్ అయితే మనకి 595 రూపీస్ పడతాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూద్దాం. ఇట్లా వస్తుందండి. కలర్స్ అయితే బాగున్నాయి. ఇదంతా స్టోన్ వర్క్ మనకి. ఇది పళ్ళు వస్తుంది. త్రీ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది స్టోన్ వర్క్ తో. అండ్ శారీలో మనకి ఇలా ఉంటది.
కుచ్చిళ్ళలో వచ్చేసి ఇట్లా హాఫ్ వరకు స్టోన్ వర్క్ వస్తుంది, మిగతాదంతా ప్లెయిన్ ఇట్లా వస్తుంది శారీ అయితే. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వస్తుంది. 595 రూపీస్ అండి ఇది కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వీటిలోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము. ఇవి కలర్స్ అండి, 595 రూపీస్లో కలర్స్. ఇట్లా ఫ్యాబ్రిక్స్ అయితే కొన్ని స్ట్రైట్ లైన్స్ వచ్చాయి, కొన్ని అయితే జార్జెట్ ఉంది. ఇలా జార్జెట్లో లైట్ వెయిట్స్ ఉన్నాయి, ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. అన్ని జార్జెటే వస్తాయి కానీ. ఇదిగోండి గ్రే కలర్ జార్జెట్ మీద బాగుంది ఇది కూడా. లైట్ గ్రీన్, యాపిల్ గ్రీన్ అంటారు కదా. ఆరెంజ్ బాగా ట్రెండింగ్ కలర్ అండి, ఇప్పుడు బాగా అందరూ ఆరెంజ్ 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 అంటున్నారు. నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇవన్నీ 595 రూపీస్లోనే మనకి కలర్స్ అండి. ఇంకా ఉన్నాయి 595లో. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. గ్రే కలర్ ఇంకొకటి ఉంది 595లో. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉందండి. ఇట్లా మనకి ఫ్లవర్ డిజైన్ కాకుండా జిగ్జాగ్ ప్యాటర్న్ లో కూడా 595లోనే ఉంది. ఇది కూడా 595, మెరూన్ కలర్ 595, లైట్ కలర్ వస్తుంది 595. ఇది స్కై బ్లూ వస్తుంది 595 రూపీస్లోనే. నెక్స్ట్ ఇంకా ఉన్నాయండి. ఇవి ఏంటంటే మనకి కొంచెం కాస్ట్ పెరుగుతాయి. ఇది 650 రూపీస్లో స్టోన్ వర్క్ అన్నమాట. 650 ఉంది అది. అలాగే 650లో ఇవి కలర్స్. ఇది 595. నెక్స్ట్ వచ్చి పింక్ కలర్ అండి, 650 రూపీస్. ఇట్లా లైన్స్ వచ్చినాయి కదా, ఇవి 650 ఉన్నాయి, అవి 595 రూపీస్. అండ్ 650లో డార్క్ గ్రీన్ కూడా ఉంది. Next pink. ఇవన్నీ 650 రూపీస్. మనం చూస్తున్న ఈ sarees అండి ఫుల్ హెవీ వర్క్ అన్నమాట. మొత్తం అంతా చిప్స్ వచ్చాయి. ఇదంతా కూడా సెల్ఫ్ చిక్ లాగా ఉంటది, చిప్ వర్క్ వచ్చింది. అందులోనూ మనకి శారీకి వచ్చేసి డిజైన్ వస్తది. సో ఇలా షైనింగ్ అయితే ఉంటది. నైట్ టైం పార్టీస్ వాటికి బాగుంటది శారీ అయితే. మొత్తం అంతా కూడా ఇదంతా చిప్ వచ్చేస్తది. శారీ టోటల్ గా ఉంటదండి చిప్ అయితే. విత్ పళ్ళుకైతే టజిల్స్ అయితే ఉంటాయి. లైట్ వెయిట్ ఉంది శారీ, ఎంత చిప్ వర్క్ ఉన్నా లైట్ వెయిట్ గానే ఉంది. చూసారు కదా, ఇలా వస్తుంది మనకి లుక్. నైట్ టైం మనకి ఫంక్షన్స్ వాటికి బాగుంటది లుక్. నెక్స్ట్ వచ్చేసి దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇవి కలర్స్ అండి. దీనిలోనే గ్రీన్ కలర్ అండ్ బ్లూ. ఇవి పిల్లలకి ఏదైనా లెహెంగాస్కి వాటికి స్టిచ్ చేయించడానికి కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగుంటాయి. ఇవి కలర్స్.
ఈ బ్లౌజెస్ అండి, బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి అన్నమాట. టోటల్గా ఇవన్నీ కలర్స్. వీటి కాస్ట్ వచ్చి 850 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ sarees చూస్తున్నామండి. ఇవి వచ్చి సాటిన్ మీద మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటదండి వర్క్. అండ్ కలర్స్ కూడా చాలా క్లాసీ లుక్ ఉన్నాయి, డీసెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట. ఇలాగా మనకి గ్రే కలర్ చూడండి ఎంత బాగుందో కలర్. ఇలాంటి డిజైన్స్, ఇది ఒక డిజైన్, గ్రే కలర్ లోనే ఇది ఒక డిజైన్. క్లాత్ కూడా బాగుందండి, సాటిన్ లుక్ ఉంది, మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ ఇది సాటిన్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది కూడా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది క్లాత్ అయితే. ఇవి కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్ పడతాయండి. ఇదైతే 1950 ఉంది. అండ్ వీటికి కూడా కాస్ట్ చూద్దాము. ఇది 1850, 1850 రూపీస్ అండి ఇదైతే. నెక్స్ట్ ఇది వచ్చేసి 1950. నెక్స్ట్ ఇవి కూడా అలాగే ఉంటాయి దగ్గర దగ్గర 1950. సో కాస్ట్ చూసారు కదా, నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది 2250 రూపీస్ అండి. డిజైన్ వచ్చింది, ప్లెయిన్ కాదు కదా, అందుకని ఈ కాస్ట్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇది ఒక కలర్ ఉంది, డిజైన్ కూడా ఇది మనకి చిన్న గోటా పట్టి అంటారు కదా, అలా వచ్చి లేస్ వస్తుంది అనమాట, చిన్న లేసు అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. కలర్ అయితే బాగుంది, ఇలా ఉంటదండి శారీ అయితే. కాస్ట్ వచ్చి ఓన్లీ 750 రూపీస్. ఇది వచ్చి మనకి స్పేస్ సిల్క్ అండి. ఇది రోమన్ క్రష్ వస్తుంది అనమాట. స్పేస్ సిల్క్ లోనే క్రష్ వస్తుంది ఫ్యాబ్రిక్, మంచి షైనింగ్ అయితే ఉంది. అండ్ మనకి వర్క్ కూడా ఇట్లా లీఫ్ డిజైన్, మ్యాంగో డిజైన్ వచ్చినాయి. క్లాసీ లుక్ ఉంటదండి శారీ అయితే. కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్. ఇదేంటంటే ఇంకా డిజైనర్ sarees అండి. ప్రతిదీ సింగిల్ సింగిల్సే ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటాయి. ఇదంతా కూడా మనకి మంచి వర్క్ వచ్చింది, క్లాసీ లుక్ తో, నీట్ గా ఉంది ఫినిషింగ్ కూడా. ఇట్లా కట్ వర్క్ వస్తుంది అండ్ స్టోన్స్ కూడా వచ్చాయి, చిన్న స్టోన్స్. అలాగే కాస్ట్ వచ్చి 2450 రూపీస్ అండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. హాఫ్ వరకు మనకి ఇది వర్క్ వచ్చేస్తుందండి, మిషన్ వర్క్. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా లోపలే ఉంటది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ చూస్తున్నాం, ఇదన్నమాట. ఇది 1950 రూపీస్. దీనికి వచ్చి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మనకి ఇలా స్టిచ్చింగ్ చేసేసి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా హ్యాండ్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ హుక్ వస్తుంది, ఇలాగనమాట. ఇది 1950 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం స్పేస్ సిల్క్ లోనే చూసాం కదా, లైట్ షేడ్ అన్నమాట. మొత్తం వర్క్ వస్తుంది చూడండి. ఇది 2150 రూపీస్ అండి. లైట్ కలర్స్, పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది చూడండి. ఇది బర్డ్స్ తో డిజైన్ వచ్చింది అనమాట. శారీ మొత్తం కూడా ఇలాగా వర్క్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్. కలర్ అయితే బాగుంది. 1625 రూపాయలు పడుతుంది. మొత్తం ఇలా స్టోన్ వర్క్ వచ్చేసి చిన్న లేస్ వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది రెడీమేడ్ వచ్చేసింది. శారీ బ్లౌజ్ కాస్ట్ కలిపేసి మనకి 1625, 1625 రూపాయలకి వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి కిందంతా స్టోన్ వర్క్ వస్తుంది చూడండి. చాలా సింపుల్ గా నీట్ గా ఉంటదండి. డిజిటల్ ప్రింట్ తో వచ్చింది. జార్జెట్ అయితే అసలు చాలా మెత్తగా ఉంది శారీ. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుంది శారీ. క్వాలిటీ చాలా బాగుందండి జార్జెట్. విజిట్ చేసి చూడండి కావాలంటే. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ సింపుల్ గా ఉంటది, నీట్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉందండి, ఇలా జారిపోతా ఉంటది. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఒకసారి చూద్దాం. ఈ వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది, నైస్ గా ఉంది వర్క్ అయితే. కట్ వర్క్ టైప్ లో వచ్చింది. ఇలాగండి నీట్ గా ఇలా ఉంటది. వర్క్ బాగుంది, చిన్నగా నీట్ గా వచ్చింది cut work and digital print వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది. చూసారు కదా. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అండి మనకి. వీటిలో కలర్స్ డిజైన్స్ అలా ఉండవు. చూసారు కదా. ఇది కాస్ట్ చెప్పాను 1250, 1250 ఇలా వస్తుంది, 1250 రూపీస్. ఇంకొకటి జార్జెట్, ఇది కూడా 1250 రూపీస్ లోనే ఇలాగా బీట్ వర్క్ వస్తుంది. ఇది బీట్స్ తో ఫ్లవర్ డిజైన్ అంతా బీట్స్ వర్క్ వచ్చింది. ఇది సాటిన్ క్రేప్ శారీ అండి. ఇది ఫస్ట్ మనం దీనిలో చూసాం కదా, సాటిన్ క్రేప్ అన్నమాట. దీనిలో వర్క్ ఎలా అయితే వచ్చిందో మనకి బార్డర్ లో సేమ్ అలాగే వర్క్ వచ్చింది. ఆ వర్క్ భలే కటింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది సాటిన్ క్రేప్ శారీ. దీని కాస్ట్ వచ్చి 1450 అండి, 1450 రూపాయలు. ఈ కలర్ ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం మంగళగిరి పట్టులో వర్క్ sarees చూస్తున్నామండి. థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా మంగళగిరి పట్టు శారీ అన్నమాట. బ్లాక్ మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది రోజ్ ఫ్లవర్స్ తో. గ్రే షేడ్, గ్రీన్, అలాగే ఆనియన్ పింక్ తీసుకున్నారు. చాలా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ అయితే తీసుకున్నారు. అందులో బ్లాక్ మీద కాబట్టి ఇంకా ఏ కలర్ అయినా బాగుంటది. సో ఇలా వస్తుందండి వర్క్ అయితే. టోటల్ గా ఇదంతా వర్క్. మనకి ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది అనమాట. మంగళగిరి పట్టు శారీ అండి ఇది. శారీ మొత్తం కూడా మనకి చిన్న బుటీస్ అయితే వస్తాయి ఇలాగా గ్రీన్ తో అలాగే లైట్ కలర్ పింక్ తో వస్తాయి అన్నమాట. శారీ టోటల్ గా మనకి ఇలా ఉంటది. శారీ ఫుల్ గా వస్తుందండి. ఒకసారి చూపిస్తాను. లుక్ చూసారు కదా ఎలా ఉందనేది, ఇలా ఉంటది శారీ లుక్ అయితే. వీటిలో 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాము. దీనికి ఫస్ట్ మనము పళ్ళు చూద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లౌజ్ వర్క్ ఎలా ఉంది చూద్దాం. రోజ్ ఫ్లవర్ వచ్చిందండి. హ్యాండ్స్ కి ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది శారీలో. ఇలాగా ఇది స్టార్టింగ్ నుంచి ఉంటదండి. కట్చింగ్ దగ్గర నుంచి కూడా మనకి వర్క్ అయితే ఉంది. ఇలాగా పళ్ళు వర్క్ వచ్చేసింది. Full work, heavy work. Mangalagiri పట్టు శారీ వర్క్ చేయించడానికి మనకి ఈజీగా 3000 వరకు అవుతుంది. అలాంటిది మనకి శారీ కాస్ట్ వచ్చేసి ఎంత ఉందంటే ఒకసారి చెప్తాను, 3950 రూపీస్ అండి. మనకి మంగళగిరి పట్టు శారీనే ఉంటుంది ఈజీగా 3000. 3950లో వర్క్ కూడా వచ్చేసింది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. బ్లాక్ కదా, పింక్, లైట్ గ్రే, దీనికి పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ క్రీమ్ కలర్, ఇది కూడా బాగుంది. ఇలా ఉంటది శారీ. 3950 రూపీస్ అండి. చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇలా వస్తుంది. అలాగే మనకి లెనిన్ మీద ఇలా కట్ వర్క్ sarees కూడా వచ్చాయండి. ఇదంతా కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది. దాని మీద మళ్ళీ మనకి థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. డిజైన్స్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇలా కట్ వర్క్ తో పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కి స్మాల్ డిజైన్ వస్తుంది. శారీ అయితే బార్డర్ అంతా కంటిన్యూ అవుతుంది. అక్కడక్కడ ఇలాంటి బుటీస్ అయితే వస్తాయి. సో బ్లౌజ్ కూడా చూసారు కదా. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చూసేద్దాం. ఇలాగండి, ఆరెంజ్, ఇది violet and light orange colour, ఇది వచ్చేసి ఎల్లో అండ్ ఇది పింక్ కలర్. ఇలా అన్నమాట. కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా మనకి కాస్ట్ 650 రూపీస్ అండి. కలర్స్ అయితే కాస్ట్ 650 రూపీస్ వస్తుంది. అలాగే వైట్ లో కూడా ఉంది. వైట్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్. ఇలా మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే మన Rama cloth stores ని విజిట్ చేయండి. Brindavan colony, Nandamuri Road వస్తుంది. బృందావన్ కాలనీ ఎంజీ రోడ్ లో నుంచి రావాలి. ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రోడ్ లో Vega jewellers road. Next sari వచ్చేసి వైన్ షేడ్ వస్తుందండి. ఇది మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లాగా కట్ వర్క్ కూడా మళ్ళీ ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. కలర్స్ కూడా లైట్ కలర్స్ అయితే డిజైన్ చేశారు. ఫ్లవర్ కూడా షేడెడ్ వచ్చాయి అనమాట. ఫ్లవర్ లో థ్రెడ్స్ అయితే షేడెడ్ వేశారు. ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుందండి. ఈ శారీ వచ్చేసి మనకి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైనర్ sarees అండి. 2250 రూపీస్ అన్నమాట. సో దీనిలో మళ్ళీ ఇంకొక ఫ్యాబ్రిక్, ఇదైతే స్పేస్ సిల్క్ వస్తుంది. ఇది కూడా 2250. ఇవన్నీ డిజైనర్ sarees అండి. దేనికి అదే ఉంటాయి. అది బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవాలి. ఇది బ్లౌజ్ వస్తుంది. దీనిలో అయితే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇలా ఉంటదండి. షైనింగ్ అయితే చాలా బాగుంది. ఇట్లా వస్తది. దీనికి హ్యాండ్స్ లోపల ఉన్నాయి. బ్యాక్ వచ్చి ఇట్లా నెక్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉన్నాయి, స్టిచ్ చేయించుకోవాలి.
ఈ శారీ చూద్దాం ఒకసారి. ఇలాగా చిన్న లేస్ మోతీ వర్క్ తో వస్తుంది అనమాట. మిర్రర్ వర్క్, మోతీ వర్క్ వస్తుంది లేస్ కి. ఇదంతా స్పేస్ వచ్చేసి మనకి చిన్న షుగర్ బీడ్స్ లాగా అట్లా వస్తాయి. పంచదార వర్క్ అంటారు కదా, అలా వస్తుంది. 2250 రూపీస్. అండ్ మనకి ఫ్యాబ్రిక్ ఇంకొక, ఇది స్పేస్ సిల్క్ కదా, ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది, చిన్న లేస్ లాగా స్టోన్ వర్క్, మంచి క్లాసీ లుక్ తో అయితే ఉంటుంది. ఇట్లా వస్తుంది శారీ మొత్తం అంతా స్టోన్ వర్కే. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. దీని బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఫ్రంట్ హుక్ వస్తుంది. ఇది ఇట్లా మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి ఒకసారి చూద్దాం, 1950 రూపీస్ అండి దీని కాస్ట్. దీనిలోనే ఇంకొకటి ఉంది పింక్ కలర్. 1950 రూపీస్లోనే ఇది పింక్ కలర్ వచ్చింది. మల్టీ కలర్తో లేస్ వచ్చింది. బ్లౌజ్ కూడా మల్టీ కలర్ వచ్చింది. ఇలా ఉంటుంది. ఇది కూడా 1950. ఇలా బ్యాక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 1950.